Audio Jungle.
నమస్కారం, నా పేరు గౌనికాడి యాదయ్య. నాది వనపర్తి మున్సిపాలిటీలోని 6వ వార్డు. ఈసారి జరిగే కౌన్సిలర్ ఎలక్షన్లలో నేను 6వ వార్డు తరపున కౌన్సిలర్ అభ్యర్థిగా ముందుకు రావాలని నిర్ణయం చేసుకున్నా. మా వార్డులో సుమారు 200 కుటుంబాల వారు నాకు ఏకగ్రీవంగా మద్దతు తెలపడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వారి కోరిక మేరకు నేను ఖచ్చితంగా ఈసారి 6వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. మరియు మున్సిపాలిటీలో గతంలో సతీష్ అన్న చాలామంది అవినీతి పరులను బయటేసిండు. ఈసారి సతీష్ అన్న కానీ ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు మంచి వాళ్ళనే మున్సిపాలిటీలోకి పోయేటట్లు చూడాలి. అవినీతి పరులను మాత్రం ఖచ్చితంగా బొందబెట్టాలి. ఒక్కొక్క కార్యాలయం దగ్గర పేదవారు పడుతున్న అవస్థలను నేను నా కళ్ళతో చూసి నేను కౌన్సిలర్గా పోటీ చేయాలని నిర్ణయించుకున్నా. ఒక్కొక్క పేదవాడు సగటున ఒకరోజు కూలి వదిలేసుకొని కార్యాలయాల చుట్టూ తిరగాలంటే 500 నుంచి 1000 రూపాయలు వదులుకొని తిరగాల్సి వస్తుంది. ఈ రాజకీయ నాయకులు వాళ్ళ మీద పెత్తనం చేసుకుంటా వాళ్ళను వాడుకొని పైసలు తీసుకొని అవి చేసి ఇవి చేసి రాజకీయ నాయకులతోనే పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో పైసలు గుంజుడు ఇలాంటివి వదిలేసి సేవ చేసేటోళ్ళే మున్సిపాలిటీకి పోయేటట్లు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు అంటే ఎమ్మెల్యే కానీ మాజీ మంత్రి కానీ ఇంకా వేరే పార్టీల వారు కానీ టికెట్లు మాత్రం నిజాయితీ పరులకు ఇవ్వాలి. మున్సిపాలిటీకి మాత్రం ఈసారి ఖచ్చితంగా ప్రజలు కూడా నిజాయితీ పరులనే పంపాలి. అవినీతిని తక్కువ చేసుకోవాలి. మనం వేలాది రూపాయలు ట్యాక్సీలు కడుతున్నాము, వీళ్ళు మున్సిపాలిటీలో ఉన్న లొసుగులు తెలుసుకొని లక్షల రూపాయలు ధ్వంసం చేసుకొని మింగేస్తున్నారు. ఓడు చెట్టు కొట్టేస్తే పైసలు తింటుంటాడు, ఓడు అది చెత్త ఎత్తితే పైసలు తీసుకుంటుంటాడు. ఎవడు వీళ్ళ అర్థం కాదు. కాబట్టి ప్రజలారా, వనపర్తి ప్రజలారా, ఖచ్చితంగా ఈసారి మాత్రం నిజాయితీ పరులకు ఓటేసి మున్సిపాలిటీలో మాత్రం నిజాయితీ పరులనే ఉండేటట్టు చేద్దాం. వాడు 20 ఏళ్ళ రాజకీయము, 30 ఏళ్ళ రాజకీయం వాడు మనకేం చేయడు పేదలకు. వాడు వాడి ఆస్తులు కాపాడుకోనికే వాడు పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడం తప్ప దేనికి పనికిరాడు పేదోళ్ళకు సాయం చేయడానికి. కాబట్టి మీరు వేసే ఓటు చాలా విలువైనది. ఖచ్చితంగా ఈసారి నిజాయితీ పరులకు ఓటు వేసి మున్సిపాలిటీకి నిజాయితీ పరులను పంపించాలి అని నేను 6వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోటీ చేసే గౌనికాడి యాదయ్యను కోరుతున్నా.